నా పేరు సుధీర్ అండి, మాది కాకినాడ. ఈ వెహికల్ మీరు చూస్తున్నారు ఎక్స్పాండబుల్ జీప్ అనమాట. ఎక్స్పాండబుల్ చాసిస్తో చేయడం జరిగింది, షేప్ షిఫ్టింగ్ వెహికల్. దీన్ని నేను బెంగళూరు అండ్ హైదరాబాద్లో జాబ్ చేసినప్పుడు ట్రాఫిక్ సమస్య అని దృష్టిలో పెట్టుకొని ఇన్స్పైర్ అయ్యి ఈ ట్రాఫిక్ నుంచి ఎలా తప్పించుకోవాలి అనే ఐడియాతో, అలాగే ఈ ఫార్ములా వేరే వాటికి కూడా ఎలా యూజ్ అవ్వాలి అనే దాంతో దీన్ని స్టార్ట్ చేయడం జరిగిందండి. సో ఇద్దరు వెళ్ళాలనుకున్నప్పుడు బైక్ విడ్త్లోకి ఈ కార్ని మినిమైజ్ చేసుకొని మీరు ఇద్దరు వెళ్ళిపోవచ్చు ఫ్రీగా. అండ్ అగైన్ మీరు ఫ్యామిలీతో ఫ్రెండ్స్తో ఈవినింగ్ 4 మెంబర్స్ వెళ్ళాలనుకున్నప్పుడు మీరు దీన్ని ఎక్స్పాండ్ చేసుకొని మీరు నలుగురు హ్యాపీగా వెళ్ళిపోవచ్చు అనమాట. దీనికి బాడీ కూడా చేయాలనే ఆలోచనలో ఉన్నాము, బట్ ఎవరైనా సహకారం చేస్తే ఖచ్చితంగా బాడీ కూడా చేయగలం విత్ ఏసీ. అండ్ ఈ ఎక్స్పాండబుల్ చాసిస్ అనేది not only for car and jeeps అండి, దేనికైనా డైలీ లైఫ్ లైక్ రోబోటిక్స్కి కానీ, లేదంటే స్పేస్లో వెళ్ళే రోవర్స్. నాకు అంత నాలెడ్జ్ లేదు స్పేస్ మీద, బట్ వాళ్ళకి అప్లికేషన్ ఉపయోగపడితే చాలా హ్యాపీ. అండ్ అలాగే డ్రోన్స్ అండ్ అలాగే ఇంకా డైలీ లైఫ్లో ఏ అప్లికేషన్స్ యూజ్ అవుతుందో వాటన్నిటికీ దీన్ని వినియోగించుకోవచ్చు అనమాట. సో దీన్ని చేయడానికి మొత్తం ఖర్చు నాకు 2,50,000 అయిందండి. రీటైల్లో కొనడం వల్ల 2,50,000 ఖర్చు అయింది. ఒకవేళ బల్క్లో ఎవరైనా కంపెనీతో కొలాబరేట్ అయ్యి నేను మాస్ ప్రొడక్షన్ చేయగలిగితే 1,50,000లో దీన్ని వితౌట్ టాప్లెస్ తీసుకురావచ్చు. విత్ టాప్ అయితే కంపెనీతో కొలాబరేట్ అయ్యి ఆలోచించాల్సి ఉంటుంది as per planning and design and aerodynamics ప్రకారం. హైట్ కూడా ఎక్కువ ఇవ్వడం జరిగింది. సో ఏరోడైనమిక్స్ ప్రకారం హైట్ కూడా తక్కువ ఇవ్వాలన్నమాట. సో ఇవన్నీ మోడిఫికేషన్స్ ఉన్నాయి. మన గౌరవనీయులు సీఎం గారు నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, లేదంటే మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కానీ, లేదంటే కార్పొరేట్ రంగంలో కూడా ఇంకా ఎందరో ఉన్నారు, టాటా లాంటి వారు, అలాగే మహేంద్ర సార్ లాంటి వారు. వారు ఎవరన్నా ప్రోత్సాహం ఇస్తే ఇంకా ముందు ముందు ఇలాంటివి ఎన్నో చేయగలమని ఆశిస్తున్నాం. కేవలం చైనా, జపాన్ కాకుండా ఇండియా కూడా ఇలాంటి ఇన్నోవేషన్లో ముందుకు వెళ్ళగలదని, మన యూత్ దీన్ని బట్టి ఇలాంటివి ఎన్నో చేయాలని ఆశిస్తున్నాం. నేను బీకామ్ చేశానండి, హెచ్ఆర్గా వర్క్ చేస్తున్నాను బెంగళూరులో. మా ఫ్యామిలీ మొత్తం 4 మెంబర్స్. మా ఫాదర్ కాంట్రాక్టర్గా చేసేవారు, చనిపోయారు. నేను, మా బ్రదర్ అండ్ మా మదర్ ఉంటాం. ఫ్యూచర్లో అండి చాలా ఈ ఐడియాస్తో పాటు ఇంకా 26 ఇన్నోవేషన్స్ ఉన్నాయి. ఇండియన్ ఆర్మీకి సంబంధించి బుల్లెట్ రిపెల్లింగ్ టెక్నాలజీ, దాన్ని టెస్టింగ్లో ఉన్నాము. ఇండియన్ ఆర్మీకి కూడా సేవలు అందించాలని ఆశిస్తున్నాము. అలాగే ఇండియన్ రైల్వేస్లో ఒక కోచ్కి 50 to 60 berths, like ఓవరాల్గా ట్రైన్లో 100 బెర్త్స్ ఇంక్రీజ్ చేసే కాన్సెప్ట్ ఉంది. అదే సైజులో ఏమాత్రం సైజ్ ఇంక్రీజ్ చేయకుండా, కోచ్ సైజ్ ఏమాత్రం మారదండి, అదే సైజులో ఓవరాల్ ట్రైన్లో ఇంకొక 100 బెర్త్స్ అడిషనల్గా యాడ్ చేసే ఐడియా ఉంది. అలాగే దొంగలు కూడా ఇంట్లోకి చొరబడుకోకుండా జస్ట్ 200 రూపీస్లో ఒక చిన్న ఇన్నోవేషన్ ఉందండి, దాన్ని కూడా చేయాలని అనుకున్నాం ఫ్యూచర్లో. సో ఇలాంటి ఇన్నోవేషన్స్ ఎన్నో ఉన్నాయి, ప్రోత్సాహం అందితే ఖచ్చితంగా చేయగలనని విశ్వసిస్తాను.
మా పేరు సీను బ్రదర్స్ అండి. ఈయన 3 నెలల క్రితం వచ్చారండి పట్టుకొని. 3 నెలల క్రితం వచ్చి తయారు చేయటం మొదలుపెట్టారు. ఏం చేస్తారో ఏం చేస్తున్నారో తెలియక అలా చూస్తున్నాం. చూస్తుండగా అలాగా చాలా కష్టపడ్డాడు ఈయన. లాస్ట్కి దీన్ని కాటాకేస్తాడేమో అనుకున్నాం సామాన్లు, కానీ అలా తయారు చేసి బాగా తయారు చేసి తీసుకొచ్చాడండి. ఇలా వేసుకుని వెళ్తాడని ఎవరు ఊహించలేదు. జీపులో తయారు చేసి ఇప్పుడు అందరూ ఆ నోరు మీద వేలేసుకుని అలా చూస్తున్నారు. ముందు ముందు ఇంకా ఈయన అన్ని ఆలోచనలు చాలా ఉన్నాయి చెప్పారు మాకు, చేద్దాం అనుకుంటున్నాడు. తిండి తిప్పలు మాట్లాడి కూడా చాలా కష్టపడ్డాడు ఈయన.